Visakha port కించి బియ్యం దందా నడిపిస్తుర్రని పోయి సీజ్ the ship అని deputy C M Pawan Kalyan sir ఏమంటే అన్నడో ఏమో గాని ఇక అప్పటి సంధి బియ్యం పంచాది అస్సలు ఒడుస్తలేదు. పంకపార్టీ మాజీ మంత్రి పేర్ని నాని ఇంటోళ్ళు కూడా ఉన్నారని పోలీసోళ్ళు నోటీసులు కూడా ఇచ్చిర్రు. అంతేకాదు అలా ఇంటామె కూడా పోలీసోళ్ళు రమ్మనంగానే విచారణకు పోయిందట. మరి గా పంచాది ఏంది, విచారణలో మేడం ఏం చెప్పింది అనేదంతా ఒక్కసారి అరుసుకున్నద్దాం పర్రి. రేషన్ బియ్యం మాయమైన కేసుల ముసుగు దొంగ లెవెల్లో మేడానికి తెలియదట. బియ్యం ముచ్చటంటే వాళ్ళ మేనేజరే చూసుకుంటాడట. వాళ్ళకి తెలియకుండా వాళ్ళ మేనేజర్ ఏమన్నా గడప దాటిస్తే దాటిచ్చిండేమో గాని నాకైతే ఏ పాపం తెలియదని చెప్పిందట. బియ్యం మాయమైన కేసుల పోలీసోళ్ళ విచారణకు పోయిన ఏపీ మాజీ మంత్రి పేర్ని నాని అన్నోళ్ళ ఇంటామె జయసుధ మేడం మొత్తం నలభై ఐదు ప్రశ్నలు అడిగిర్రట. ఏదడిగినా ఒకటే ముచ్చట, లేదు కాదు తెలియదు యాదికి లేదు, ఇది తప్పితే ఇంకో ముచ్చటే లేదు, మరో మాట లేదు. ఒంట్లే పానం మంచిగా లేకనే బేరాన్నంతా మేనేజర్ చేతిలో పెట్టినా ఆయన ఏమన్నా చేసిండేమో సూడుర్రి అన్నట్లు మాట్లాడుకొచ్చిందట. మచిలీపట్నంలో మాజీ మంత్రి పేర్ని నానోళ్ళ ఇంటామె పేరు మీదున్న గోదాంలున్న టన్నుల కొద్దిగా కంట్రోల్ బియ్యము మాయమైనాయనేటి దాని మీద ఏపీలో సర్కారోళ్లకు పంక పార్టీోళ్లకు నడుమ కిరికిరి నడుస్తుందన్నట్టు ముచ్చట ఎరుకున్నదే కదా. అగో గా ముచ్చట్లనే జయసుధ మేడాన్ని విచారణకు రావాలని పిలిస్తే పోయి పోలీసోళ్ళు అడిగినాటికి గీతీరుగా ముచ్చట్లు చెప్పిందట మేడం. ఏదైతే గాని పేదోళ్ళు తినేటి బియ్యం మీద సొమ్ము చేసుకుంటుర్రు అని అనుకుంటుర్రట గీ ముచ్చటెరికైన పబ్లిక్. గిడ రూపాయి రెండు రూపాయలకు కొనుక్కుంటే బయటి దేశాలకు దోలుకపోయి నలభై యాభై రూపాయలకు అమ్ముకుంటుండే. ఇక సొమ్ము సంపాదించుకుంటుర్రు అని అంటే ఎందుకు సంపాదించుకోరు మరి.